Power star Pawan Kalyan నటించిన పీరియడ్ యాక్షన్ ఎపిక్ హరిహర వీరమల్లుపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. జ్యోతి కృష్ణ, క్రిష్ సంయుక్త దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చారిత్రాత్మక చిత్రం సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని యుఏ సర్టిఫికేట్ అందుకుంది. రెండు గంటల నలభై రెండు నిమిషాల నిడివితో వీరమల్లు రాబోతున్నట్టు తెలుస్తోంది. పదిహేడవ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్య నేపథ్యంలో వీరమల్లు అనే యోధుడి ధైర్య, ధర్మ యుద్ధ కథగా ఈ చిత్రం రూపొందింది. చారిత్రక నేపథ్యంలో భారీ యుద్ధ సన్నివేశాలతో రాబోతున్న ఈ సినిమాలో హాస్యానికి పెద్ద పీట వేశారట. ఈ చిత్రం ప్రేక్షకులకు ఓ విభిన్న అనుభూతిని అందించబోతోందని సెన్సార్ బోర్డు ప్రశంసలు అందించినట్టు యూనిట్ టాక్. ఈ మూవీలో Pawan Kalyan శక్తివంతమైన పాత్రలో అలరించనున్నాడు. బాబీ డియోల్ విలన్ గా నటించగా నిధి అగర్వాల్ హీరోయిన్ గా కనిపించనుంది. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందించగా AM Ratnam సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్ పై ఏ దయాకర్ రావు ఈ చిత్రాన్ని నిర్మించారు. జూలై ఇరవైన వైజాగ్ లో ఈ సినిమా గ్రాండ్ ప్రీ రిలీజ్ వేడుక నిర్వహించబోతున్నారు. ప్రముఖ దర్శకుడు రాజమౌళి ఈ సినిమాకి చీఫ్ గెస్ట్ గా హాజరు కానున్నారట. పాన్ ఇండియా లెవెల్లో జూలై ఇరవై నాలుగున హరిహర వీరమల్లు విడుదల కాబోతోంది. ఇప్పటికే యుఎస్ఏలో ఈ సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా అద్భుతమైన రెస్పాన్స్ దక్కుతుంది. మొత్తంగా యాక్షన్, విజువల్స్, ఎమోషన్స్ సమ్మేళనంగా రూపొందిన హరిహర వీరమల్లు చిత్రం Pawan Kalyan అభిమానులకు ఎలాంటి విజువల్ ట్రీట్ అందిస్తుందో చూడాలి.